రైతు సోదరులకు నమస్కారం అండి. మీరు చూస్తున్నారు Arjun vlogs అనే యూట్యూబ్ ఛానల్. మన ఛానల్లోకి ఎవరన్నా కొత్తగా వచ్చింటే subscribe చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఈరోజు ఈ వీడియోలో ముఖ్యంగా చూసుకున్నట్లయితే హుబ్లీ బుధవారం మార్కెట్ ఏ విధంగా నడిచిందనేది ముఖ్య సమాచారం. ఈరోజు చూసుకున్నట్లయితే బుధవారం చూసుకున్నట్లయితే మనకు మార్కెట్ ఏ విధంగా ఉందనేది చాలామంది అడుగుతున్నారన్నమాట. ఫోన్ చేసినారు కూడా, దానికి సమాధానంగా ఈ వీడియో అయితే తీయడం జరుగుతుంది. ముఖ్యంగా స్కిప్ చేయకోకుండా చూడండి. అలాగే మీరు ఎక్కడి నుంచి చూస్తున్నారో కూడా కింద కామెంట్ సెక్షన్లో తెలుపగలరు. అలాగే మీ సైడ్ వర్షాలు పడుతున్నాయో లేదో కూడా కింద కామెంట్ సెక్షన్లో తెలుపగలరు. ఇప్పుడు చాలామంది పంటలు అయితే కోల్పోయినారు, భారీ వర్షాలు అయితే వస్తున్నాయన్నమాట. ఎందుకంటే విజయవాడ అంతా మునిగిపోయింది. ముఖ్యంగా చూసుకున్నట్లయితే చాలామంది కార్లు మునిగిపోయినాయి, ఇండ్లు కొట్టుకుపోయినాయని, చాలామంది అన్నీ సర్వస్వం కోల్పోయినాయని చాలామంది చెప్తున్నారు. రైతుగా మన రైతులు కూడా చాలామంది దెబ్బతిన్నారు. విజయవాడ చాలామంది, తెలంగాణ రాష్ట్రాల్లో కూడా చాలామంది నష్టపోయినారనమాట. ఈ కృష్ణానది ఉగ్రరూపం అయితే మనకు తాండవించింది. ఎందుకంటే గత నెల నుంచి వర్షాలు పడుతూనే ఉన్నాయి. ఇదంతా ఒక పక్కన పెడితే ప్రతి ఒక్కరూ సపోర్ట్గా నిలబడి వాళ్ళకు కూడా, ఎందుకంటే మనకు చేతనైన సాయం అయితే చేయాలని కోరుకుంటున్నాను. అంటే అక్కడ ఏరియా దగ్గర ఉన్న వాళ్ళు అనమాట. మనం అంటే లాంగ్లో ఉన్నాము, మనము ఏమి చేయలేని పరిస్థితి. మనకు తోచినంత ఏమన్నా ఊర్లోకి వచ్చి ఎవరన్నా చేసేటట్టుంటే వాళ్ళు కూడా చేయొచ్చు అనమాట. వాళ్ళ ద్వారా కూడా మనము ఏదైనా కూడా చేయొచ్చు. అలాగే మనము ఇప్పుడు వీడియోలోకి వెళ్ళిపోదాము. ముఖ్యంగా చూసుకున్నట్లయితే ఈరోజు డబ్బీ హైయెస్ట్ చూసుకున్నట్లయితే 26,500 అయితే టాప్గా వెళ్ళడం జరిగింది. ఇక కడ్డీ చూసుకున్నట్లయితే 23,500 అయితే టాప్గా వెళ్ళడం జరిగింది. ఇక 2043 చూసుకున్నట్లయితే ఈరోజు 16,200 అయితే టాప్గా వెళ్ళడం జరిగింది. అలాగే సర్పన్ 102 చూసుకున్నట్లయితే 16,500 టాప్గా వెళ్ళడం జరిగింది. ఇక 6263 చూసుకున్నట్లయితే ఈరోజు 14,800 అయితే టాప్గా వెళ్ళడం జరిగింది. ఎలైట్ 466 చూసుకున్నట్లయితే 14,500 అయితే టాప్గా వెళ్ళడం జరిగింది. అలాగే 273 చూసుకున్నట్లయితే 12,200 అయితే టాప్గా వెళ్ళడం జరిగింది. 5531 చూసుకున్నట్లయితే ఈరోజు 12,000 టాప్గా వెళ్ళడం జరిగింది. ఇక లాలీ చూసుకున్నట్లయితే 11,000 టాప్గా వెళ్ళడం జరిగింది. 34341 చూసుకున్నట్లయితే ఈరోజు 10,500 టాప్గా వెళ్ళడం జరిగింది. ఇక త్రిమూర్తి 411 చూసుకున్నట్లయితే 10,500 టాప్గా వెళ్ళడం జరిగింది. 10081 రకాలు చూసుకున్నట్లయితే ఈరోజు 10,500 టాప్గా వెళ్ళడం జరిగింది. ఇక తేజ చూసుకున్నట్లయితే 11,000 కాడ నుంచి 14,000 టాప్ అనుకోవాలా, ఎందుకంటే 11,000 మీడియము బెస్ట్ వచ్చేసి 14,000. ఇక మీడియం రకాలు చూసుకున్నామంటే డబ్బీ మీడియం రకాలు చూసుకున్నట్లయితే ఈరోజు హుబ్లీ మార్కెట్లో 14,000 కాటి నుంచి 18,000 అయితే టాప్గా వెళ్ళడం జరిగింది. 16, 17, 18 ఇట్లా. ఇంకా కడ్డీ చూసుకున్నట్లయితే మీడియం రకాలు 13 నుంచి 18,000 టాప్ అనే చెప్పుకోవాలి. కొంతమంది అయితే 20,000 కూడా పోయినాయి. చాలా మంది బాధపడినారనమాట హుబ్లీ మార్కెట్కి వెళ్ళి ఈరోజు. ఎందుకంటే కాస్త రేట్స్ అయితే డౌన్ అయినాయని చెప్పుకోవాలి. బ్యాడీ మార్కెట్కి ఇక్కడికి తేడా అయితే ఉంది. ఎందుకంటే 2-3 వేలు డిఫరెన్స్ అయితే ఉంది. మంచి కలర్ క్వాలిటీ ఉండేది కూడా ఈరోజు 26,500 అంటే మహా టాప్ అయితే డబ్బీ వెళ్ళడం జరిగింది. ఇక డబుల్ డి చూసుకున్నట్లయితే హైయెస్ట్ 22,500 అయితే టాప్గా వెళ్ళడం జరిగింది. ఇక మీడియం రకాలు చూసుకున్నట్లయితే డబుల్ డి 16,000 టాప్గా వెళ్ళడం జరిగింది. ఇక 2043 మీడియం రకాలు మాట్లాడుకుందామండి. మీడియం రకాలు వచ్చేసి 9,000 కాడ నుంచి 11,000, 12,000 టాపు. మీడియంలో బెస్ట్ వచ్చేసి 13,000 టాపు. ఇక చూసుకున్నట్లయితే సర్పన్ 102, ఎలైట్ 466, 6263 రకాలు. ఇవి మీడియం రకాలు చూసుకున్నట్లయితే 9,000 కాడ నుంచి 10,500, 11,000 టాప్ అని చెప్పుకోవాలి. ఇక 5531 మీడియం రకాలు చూసుకున్నట్లయితే ఈరోజు 6,000 నుంచి 8,000 అయితే టాప్గా వెళ్ళడం జరిగింది. ఇక సెకండ్ రకాలు చూసుకున్నట్లయితే 3 నుంచి 4,000 అయితే 5531 నడచడం జరిగింది. ఇక 273, 10081, ఇక 341 ఇవి చూసుకున్నట్లయితే మీడియం రకాలు 6 నుంచి 7,000 అయితే టాప్గా వెళ్ళడం జరిగింది. సెకండ్ రకాలు 4,000 నుంచి 6,000 అయితే టాప్గా వెళ్ళడం జరిగింది. ఇక నంబర్ 5 చూసుకున్నట్లయితే హైయెస్ట్ ఈరోజు 11,500 టాప్గా వెళ్ళడం జరిగింది. వండర్ 5 చూసుకున్నట్లయితే, వండర్ హాట్ చూసుకున్నట్లయితే ఈరోజు 10,500 టాప్గా వెళ్ళడం జరిగింది. సూపర్ 10 చూసుకున్నట్లయితే 12,500 టాప్గా వెళ్ళడం జరిగింది అనమాట. ఎందుకంటే సూపర్ 10 వచ్చేసి గుంటూరు ఏరియా బాగా నడుస్తుంది మార్కెట్. ఎవరైనా అక్కడున్న రైతులైతే మంచి రేట్స్ అయితే లభిస్తున్నాయి. నిన్న కూడా ఒకరు కామెంట్ పెట్టారు, అన్న ఇక్కడ 17,000 పోతున్నాయి, మీరేం 12,000 చెప్తున్నారు అంటే బయర్స్ తక్కువ ఉన్నారు ఇక్కడ. ఎందుకంటే సూపర్ 10 రకాలు కొనడానికి మక్కు చూపాలి, మక్కు చూపుకోకుంటే ఇక్కడ ఏమీ చేయలేని పరిస్థితి అనమాట. అలాగే మిగతా రకాలు ఇక డబ్బి ఫ్యాట్కి అంటే తెల్లగాయలు మచ్చకాయల గురించి మాట్లాడదామండి. ప్రతి ఒక్కటి మాట్లాడతాను. అంటే సీడ్ రకాలు అయితే కొన్ని కొన్ని గుర్తుపట్టలేకుండా ఉన్నాయని చెప్తున్నారు అనమాట. ముఖ్యంగా చూసుకున్నట్లయితే 5531 సీడ్ రకాలు గుంటూరు కానీ ఇవన్నీ చూసుకున్నట్లయితే తెల్లగాయలు 500 నుంచి 1500 టాపు, 22,000 మచ్చకాయలు అనమాట. ఇక డబ్బీ కడ్డీ డబుల్ డి చూసుకున్నట్లయితే ఇవి 2,000 నుంచి 4,000 టాపు. 2043 చూసుకున్నట్లయితే సెగ్మెంట్లు 1,500 నుంచి 2,500 టాప్గా వెళ్ళడం జరిగింది అనమాట. ఇదండి హుబ్లీ మార్కెట్ సమాచారం. మీకు ఏమన్నా ఏ విధమైన సహకారం కావాలనుకున్నా, మందులు ఏమన్నా పిచికారు చేయాలనుకున్నా నా వాట్సాప్ గ్రూప్ లింక్ అయితే ఇస్తాను. కింద ఎవరన్నా కొత్తగా ఎవరన్నా ఛానల్ చూసేవారంటే సబ్స్క్రైబ్ చేసి కింద వాట్సాప్ గ్రూపు లింక్లోకి క్లిక్ ఇచ్చినట్లయితే నా గ్రూప్లోకి జాయిన్ అవ్వచ్చు అనమాట. మీ వంతు సహాయంగా విజయవాడ దగ్గరున్న ప్రతి ఒక్క రైతులు ఏమన్నా కోల్పోయినా మనకు తోచినంత అంటే బియ్యం కానీ బేలం కానీ అలాంటి సహకారం అయితే చేయదలుచుకోవాలని మన ఛానల్ తరఫున నేనైతే విన్నవించుకుంటాను అనమాట. ఉంటాను మరి మరొక వీడియోతో, మీ అర్జున్.